హలో అండి, ఈరోజు నేను చిన్న చిన్న పునుకులు ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు వేసుకునేలాగా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్లో కూడా బాగుంటాయి. నేను 6 ఇడ్లీకి సరిపడా ఇడ్లీ పిండి తీసుకున్నానండి. కప్పు మైదా వేసుకుంటున్నాను. ఈ కప్పు మైదా పిండి వేసుకొని ఇందులోనే ఒక 3 స్పూన్లు వరిపిండి వేస్తున్నానండి. బియ్యం అంటే బియ్యం పిండి, అల్లం పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, తగినంత సాల్టు, అర స్పూను తినే సోడా అండి, ఇది వంట సోడా, ఎక్కువ వేసుకోకండి. బియ్యం పిండి కూడా కొంచెం వేసుకోవాలండి. ఇదంతా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలండి. ఈసారి బాగా కలిసిందండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా వేసుకుని కలుపుకోవాలండి. ఇంకా కొంచెం పలుచగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. అయిపోయిందండి, కలిసిపోయింది. కరెక్ట్గా ఇలా ఇలా కలుపుకోవాలండి. ఇలా వేసుకుంటే ఇలా వచ్చేలాగా అంతే అండి. కరెక్ట్గా కలిసిపోయింది. ఒక అరగంట సేపు నానాలండి. నానితే బాగా వస్తాయి, కొంచెం పొంగినట్టు. ఇంకా నానబెట్టేసుకుంటాను మూత పెట్టేసుకొని. ఈసారి వేస్తున్నానండి. ఇలా చిన్న చిన్న వేసుకోవాలి. ఇలా తీసుకుని ఇలా వేసుకోవటమండి. ఈసారి వేసేసుకున్నానండి. పానకి సరిపడా వేసుకున్నాను. ఈసారి తిప్పుకుంటాను. వెంటనే తిప్పకూడదండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నేను ఇక్కడ ఇడ్లీ పిండి పుల్లటి తీసుకున్నానండి. పుల్లటి పిండి అయితే కొంచెం బాగుంటుంది. ఈసారి వేగిపోయండి, తీసేసుకుంటున్నాను. కరెక్ట్గా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చాక తీసుకోవాలి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.